జార్ఖండ్ లో మరో రైలు ప్రమాదం జరిగింది. ముంబై వెళ్లే హౌరా ASMT express రాష్ట్రంలోని చక్రధర్పూర్ సమీపంలో పట్టాలు తప్పింది. సౌత్ ఈస్టర్న్ రైల్వే పరిధిలోని రాజ్ కర్సావాన్, బడాబాంబో స్టేషన్ల మధ్య తెల్లవారుజామున 3:45 ప్రాంతంలో ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. 18 బోగీలు పట్టాలు తప్పాయి. ఈ ఘటనలో ఇద్దరు మృతి చెందగా 60 మంది గాయపడ్డారు. ప్రస్తుతం ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. స్థానిక పోలీసులు, రైల్వే ఉద్యోగులు సహాయక చర్యలు ముమ్మరం చేస్తున్నారు. పట్టాలు తప్పిన గూడ్స్ రైలు వ్యాగన్లను ఢీకొట్టడమే ప్రమాదానికి కారణమని తెలుస్తోంది. రైల్వే సమాచారం ప్రకారం హౌరా నుంచి ముంబై వెళ్లే రైలు సోమవారం రాత్రి 11:02 టాటానగర్ చేరుకోవాల్సి ఉండగా అది చాలా ఆలస్యంగా మధ్యాహ్నం 2:37 చేరుకుంది. 2 నిమిషాలు ఆగిన తర్వాత తదుపరి స్టేషన్ చక్రధర్పూర్కు బయలుదేరింది. అయితే స్టేషన్కు చేరుకునే లోపే ప్రమాదం జరిగింది.